Over seventy right-wing activists allegedly attacked two Catholic priests, two nuns and a Bible teacher at Jaleswar in Odisha on Wednesday.
Praise lord. దయకర్ ఇవాంజలిజం ఇండియాకి మరొకసారి స్వాగతము. దేవుడు చేస్తున్న మేలును బట్టి నేను దేవునికి ఎంతో వందనాలు చెల్లిస్తున్నాను. మీరందరూ బాగున్నారని నేను కోరుతున్నాను. మన భారతదేశంలో క్రైస్తవులపైన దాడి ఎక్కడో ఒక చోట ఏదో విధంగా ప్రతిరోజు మనకు వినిపిస్తుంది, కనిపిస్తుంది, కొన్నిసార్లు చూస్తున్నాం. ప్రతిరోజు మీకు ఏదో ఒక న్యూస్ ఎక్కడో ఒక చోట ఏదో ఒక క్రైస్తవుని పైన, అది క్యాథలిక్స్ కావచ్చు, ప్రొటెస్టెంట్ కావచ్చు, లేకపోతే మైనార్టీస్కి సంబంధించిన దళితులు కావచ్చు, లేదా ముస్లిమ్స్ కావచ్చు, ఎక్కడో ఒక చోట ఏదో ఒక విధంగా వీళ్ళపైన దాడులు జరుగుతూనే ఉన్నాయి. అలానే నిన్న ఒరిస్సాలో ఉన్న బాలాసోర్లో అక్కడ నన్స్ని అదే విధంగా ఒక ఫాదర్ని అరెస్ట్ చేయడం జరిగింది. ఇంతకీ ఇది ఎప్పుడు జరిగిందో నేను మీకు చూపెడతాను. ఇది నిన్న సిక్స్త్ ఆగస్ట్ నాడున జరిగిన సంఘటన. ట్విట్టర్లో బాగా స్ప్రెడ్ అవుతున్న video.
Police arrested six people including two women. According to the information received by the police, in Basta Block, Basta Police Station, Bora Panchayat, Gangadharpur Tribal Town, a person who died a year ago. On this annual occasion, a group of five six people, four Chakia generations were performing puja of the delayed darkness for the salvation of the soul.
ఈ వీడియోలో ఏం రాయబడ్డదంటే, క్యాథలిక్ నన్స్ మరియు పాస్టర్ మాస్ నుండి తిరిగి వస్తుండగా డెబ్బై మంది బజరంగ్ దళ్ సంబంధించిన వాళ్ళు ఏం చేశారంటే క్రూరంగా కొట్టారంట. బైబిల్ని బైబిల్ని విసిరేశారు, ఫోటోలను దహించారు. ఇవన్నీ ఆధారం లేని మత మార్పిడి ఆరోపణలంట. ఆధారం లేని మత మార్పిడి వీళ్ళ మీద వేసి ఇవన్నీ చేస్తూ ఉంటారు. దుండగలు మాత్రము దుండగలు మాత్రము స్వేచ్ఛగా తిరుగుతున్నారు అంటున్నారండి. అరే, ఆడవాళ్లకు ఇంత దారుణంగా వీళ్ళు చేస్తున్నారు అని అంటే వీళ్ళకు ఆడవాళ్ళు లేరు, పురుషులు అసలు అసలు ఏ ఎలాంటి మానవత్వము వీళ్ళకు ఉంది నాకు అర్థం కావట్లేదు. ఇలాంటి వాళ్ళు మతం పేరు మీద ఎంతమందిని కొడతారు, ఎంతమందిని తంతారు, ఎంతమంది దగ్గర ఇలాంటి ఫేక్ అలిగేషన్స్ వేసి వాళ్ళ ప్రాణాలు తీసే వరకు వదలరండి. ఇది రోజు రోజుకి క్రైస్తవుల పైన కాదండి, ఇది కంప్లీట్గా మైనారిటీ పైన జరుగుతున్న ఇది దాడి. ఎంత దారుణంగా మన వాళ్లకు కొడుతున్నారు, తిడుతున్నారు, కేవలం కన్వర్షన్ పేరు మీద. ఒక కన్వర్జన్ అనే ఒక పేరు ముందు పెట్టేశారు, చేయాల్సిందంతా క్రైమ్ చేస్తున్నారు.
Clergy falsely accusing them of religious conversions. Keralite's Father Lijo Nirappel Parish priest of Jaleswar and Father V. Jojo of Joda Parish in the Diocese of Balasore were also attacked by the group while visiting the Gangadhar Mission Station to conduct a mass marking the death anniversary of two local men from the Christian community.
Friends, మీరేమంటారో కామెంట్స్ ద్వారా మాకు తెలియజేయండి. God bless you all. Have a great day.